అయింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఐదు ఎలక్షన్లు జరిగాయి. ఈ ఐదు ఎలక్షన్లు కూడా బద్వేల్ ప్రజలు కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకంతో ఆయన పార్టీని గెలిపిస్తూ వచ్చారు. దాదాపు ఈ ఐదేళ్లలో మా ఎంఏ మా నాన్నగారు ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అక్కడ ఉన్నా కానీ బద్వేల్ ప్రజలు కేవలం వైఎస్ఆర్ కుటుంబాన్ని మాత్రమే నమ్ముకొని ఉన్నారు. కాబట్టి నేను చెప్పదలిచింది ఏంటంటే ఈ ఐదు ఈ ఐదు సార్లు ఎస్సీ కమ్యూనిటీ కేవలం వైఎస్ఆర్ కుటుంబాన్ని మాత్రమే నమ్ముకొని ఉన్నారు. కాబట్టి రానున్న రోజులు కూడా మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే మన బడుగు బలహీన వర్గాల కోసము ఎంతో కృషి చేశారు. దాని తర్వాత ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయలేని అంత సంక్షేమాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఎస్సీ ఎస్టీల కోసం చాలా సంక్షేమాన్ని అందించారు. వేలాది కోట్ల రూపాయలు మీ అందరికీ దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కూడా ఆయన మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి రేపొద్దున జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్ కానీ, రేపొద్దున ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో కానీ తప్పకుండా మీ మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి ఈ నలభై ఏళ్ల ఇండస్ట్రీ ఉండే ఈ చంద్రబాబు నాయుడు గారికి తప్పకుండా మీరందరూ బుద్ధి చెప్పాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.